ఉత్తర తెలంగాణాలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా యంత్ర విద్యను అందిస్తున్న జ్యోతిష్మతి institute of technology and science స్వయం ప్రతిపత్తి కళాశాలలో చదివిన B Tech computer science and engineering విద్యార్థిని కుమారి అన్నం హర్షిత JNTU Hyderabad రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో నిర్వహించనున్న పదహారో స్నాతకోత్సవం సందర్భంగా మూడు ప్రతిష్ఠాత్మక విశ్వవిద్యాలయ బంగారు పతకాలు సాధించినందుకు విశేష గౌరవాన్ని పొందింది. హర్షిత రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు బ్యాచ్లో తన అద్భుతమైన విద్యా ప్రదర్శనకు గాను అన్ని JNTUH అనుబంధ కళాశాలలలో బి టెక్ విభాగంలో ఉత్తమ విద్యార్థిని, బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్గా, విశ్వవిద్యాలయం మరియు దాని అనుబంధ కళాశాలల విద్యార్థులలో మ్యాథమెటిక్స్ ఐలో అత్యధిక మార్కులు సాధించినందుకు కీ షే pro G Purushottam memorial endowment gold medal, అన్ని JNTUH అనుబంధ కళాశాలలలో బి టెక్ ఈఎన్సి విభాగంలో ఎనిమిది తొంభై ఒకటి సిజిపిఏతో ప్రథమ ర్యాంక్ సాధించినందుకు డ్రైవ్ ఎండి విజారాత్ రసూల్ ఖాన్ ఎండోమెంట్ గోల్డ్ మెడల్ పొందింది. ఈ బహుమతులు ఆమె అసాధారణమైన విద్యా ప్రావీణ్యం, పట్టుదల మరియు ఇంజనీరింగ్ కోర్సు మొత్తం కాలంలో నిరంతర శ్రమను ప్రతిబింబిస్తున్నాయి. జ్యోతిష్మతి group of institutions chairman J Sagar Rao మాట్లాడుతూ, మన విద్యార్థిని విశ్వవిద్యాలయ స్థాయిలో ఇంత అరుదైన గౌరవాలను అందుకోవటం జ్యోతిష్మతికి గర్వకారణం. హర్షిత విజయం ఆమె అంకిత భావం, కృషి మరియు జ్యోతిష్మతిలోని విద్యా శ్రేష్ఠత, సాంస్కృతిక వాతావరణ ఫలితమే అని అన్నారు. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో యూనివర్సిటీ స్థాయిలో ఇప్పటివరకు మొత్తంగా పదకొండు బంగారు పతకాలు సాధించిన ఘనత జ్యోతిష్మతికి దక్కుతుందని పేర్కొన్నారు. అట్టి విద్యార్థులకు రూ. లక్ష వరకు నగదు ప్రోత్సాహకాన్ని ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్నదని హర్షితకు లక్ష నగదు పారితోషికాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని తల్లిదండ్రులను, అధ్యాపక బృందాన్ని అభినందించారు. సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డే సుమిత్ సాయి మాట్లాడుతూ, హర్షిత విజయము ప్రతిభ, అంకితమైన మార్గదర్శకత్వం మరియు సంస్థ మద్దతు కలిసినప్పుడు సాధించగల గౌరవప్రద ఫలితానికి సజీవ ఉదాహరణ. ఈ సందర్భంగా విద్యార్థిని కుమారి హర్షిత మాట్లాడుతూ, కళాశాలలోని నిష్ణాతులైన అధ్యాపకులు, గ్రంథాలయం మరియు చివరి సంవత్సరంలో పాల్గొన్న వివిధ సాంకేతిక విషయ పరిజ్ఞాన సమావేశాలలో తాను చాలా నేర్చుకోగలిగానని, క్రమశిక్షణ, పట్టుదల అనే సూత్రాలపై నా ఈ గెలుపు సాధ్యమైందని తెలిపింది. ప్రిన్సిపాల్, డీన్, విభాగాధిపతులు మరియు అధ్యాపక వర్గం కుమారి అన్నం హర్షిత కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగాన్ని వారి అద్భుత విద్యా కృషి మరియు శ్రేష్ఠత సాధనకు అభినందించారు. జ్యోతిష్మతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ విద్యార్థులలో జ్ఞానం, ఆవిష్కరణ మరియు నిష్ఠను పెంపొందించడమే లక్ష్యంగా కొనసాగుతూ విద్య, పరిశ్రమ మరియు పరిశోధన రంగాలలో రాణించగల నాయకులను తయారు చేయడానికి కట్టుబడి ఉందన్నారు.